ఆంధ్రప్రదేశ్ వీరశైవ లింగాయత్ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నా పేరు పి రాఘవేంద్ర గౌడ. ఆంధ్రప్రదేశ్ వీరశైవ లింగాయతులుగా మా కాపు రామచంద్రరెడ్డి MLA గారు ఒక్కరే ఈ సమాజానికి, మా సమాజానికి MLAగా ఉన్నారు. వారికి ఈరోజు టికెట్ రానందున చాలా ఆంధ్రప్రదేశ్లో 8 లక్షల మంది వీరశైవులు ఉన్నాం. గుర్తించలేకపోవడం వల్ల మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది. ఈరోజు మేము వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు బీసీడీలో చేర్చినందుకు చాలా రుణపడి ఉంది. ఈరోజు మాకు టికెట్ ఇచ్చి ఇవ్వలేకపోవడం వల్ల చాలా బాధాకరంగా ఉంది. మేము ఈ ఆంధ్రప్రదేశ్లో 8 లక్షల మంది వీరశైవులంతా చాలా సఫర్ అయిపోయినాము. అందువల్ల ఈ నెక్స్ట్ ఎలక్షన్లో మాకు ఇప్పుడు దెబ్బ కొట్టినారు, నెక్స్ట్ మేము కూడా టైం వచ్చినప్పుడు మేము కూడా దెబ్బ కొడతాము, టైం రాలేని ఈరోజు మీడియా పరంగా మేము చెప్తున్నాను. వీరశైవులు అంటే చాలా ఈ ఆంధ్రప్రదేశ్లో లేరు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో వీరశైవులే లేరు అంటున్నారు. కర్ణాటకలో ప్రభుత్వాల్ని స్థాపించే స్థాయిలో ఉన్నాం మేము. వీరశైవులు అంటే ప్రభుత్వాల్ని స్థాపించే స్థాయిలో ఉన్నాం. ఈరోజు 8 లక్షల మంది ఉన్నాం. అదే పులివెందుల్లో 150 కుటుంబాలు ఉన్నాయి. పులివెందుల్లో 150 కుటుంబాలు ఉన్నాయి. అనంతపురం జిల్లాలోను, కర్నూలు జిల్లాలోను, కడప జిల్లాలోను, ఆంధ్రప్రదేశ్ మొత్తం గుంటూరు, విజయవాడ, రాజమండ్రి ఎక్కడ అడిగినా మా క్యాస్ట్లో ఉన్నాము, మా కులం ఉంది. మమ్మల్ని గుర్తించలేదు. ఈరోజు ఏ పార్టీ వాళ్ళు గుర్తించలేదు. ఏ పార్టీ అయినా మమ్మల్ని గుర్తించి ముందుకు తీసుకుంటే వాళ్ళకి రుణపడి ఉంటాము. మా శాయశక్తిగా మాకు పనిచేస్తాము. ఏ పార్టీకైనా మేము శాయశక్తిగా పనిచేస్తాము.